నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, గల్ఫ్లో భర్త గల్లీలో భార్య అంటూ ఒక కథ బయటకు వచ్చింది. అంటే ఆ వార్త దేని గురించి సార్ మీరు చెప్పాలి?
యా, ఇదొక అంటే ఇట్లాంటి క్రైమ్ స్టోరీలు చాలా చెప్పుకుంటున్నాం. అంటే లైంగిక సంబంధాల చుట్టూ వైలెన్స్ అనేది ఇది ఈ సబ్జెక్టు పురాతనమైంది, ఎప్పటి నుంచో ఉంది. బట్ ఇవాళ టెక్నాలజీ మారే కొద్దీ ఇది పెరుగుతుంది. ఎందుకంటే ఉమెన్కి ఆపర్చునిటీస్ పెరిగాయి. ఇంతకుముందు ఏమంటే ఉమెన్ ప్రధానంగా ఇంటికే పరిమితం అయిపో ఉండడం, అందువల్ల ఆమె అఫైర్లు పెట్టుకోవాలన్నా కూడా కష్టమయ్యేది. ఆ ఇంట్లోనే ఉండాలి కాబట్టి తెలిసిపోతుంది ఎవరితోనా రా కలవడం, అది కలిసే ఇది ఉండేది కాదు. తర్వాత ఏమో కొంతవరకు ఉమెన్ బయటికి రావడం, కాలేజీలు స్కూళ్ళు వచ్చినా కూడా కోయిడ్ కాలేజీలు తక్కువ ఉండేవి. సో అప్పుడు ఏంటంటే అబ్బాయిలకు కూడా అమ్మాయిలు అని పట్టుకోవడం చాలా కష్టమయ్యేది. ఊరికే ఫాలో అవుతూ ఉండేవాళ్ళు. మనం పాత సినిమాల్లో చూస్తుంటాం, కాలేజీ వరకు ఫాలో చేసి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వస్తుంది, బాడీ గార్డ్ లాగా బిహేవ్ చేస్తుండేవాళ్ళు. చాలా టైం పట్టేది. సో ఇవాళ ఏమైంది, టెక్నాలజీ వచ్చి సోషల్ మీడియా వచ్చినాక ఒక గంట సేపు సోషల్ మీడియాలో కూర్చుంటే ఒక పది మంది అమ్మాయిలు అబ్బాయిలకి పరిచయం, లేదా అమ్మాయికి అయితే ఇంకా ఎక్కువ మంది పరిచయం, ఈజీ అయిపోయింది డిసైడ్ అవుతుంది. మొన్న కూడా మనం ఒకటి చెప్పుకున్నాం, కర్ణాటకలో ఒక నలభై ఎనిమిదేళ్ల స్త్రీ ఇన్స్టాగ్రామ్లో అబ్బాయిలను పరిచయం చేసుకోవడం, ఆమెకి యంగ్ అబ్బాయిలు అంటే ఇష్టం, అలా వాళ్ళతో అఫైర్లు పెట్టుకోవడం, దాని తర్వాత ఫైనల్గా ఒక అబ్బాయి ఆమెను చంపేయడం, ఈ స్టోరీ చెప్పుకున్నాం. సో ఇలాంటి ఇవి బాగా పెరుగుతుంది వాళ్ళ. ఎందుకంటే రెండు కారణాలు. ఒకటి, అమ్మాయిలకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ పెరిగింది, దానివల్ల వాళ్ళకి కొంత ఫ్రీడమ్ వచ్చింది. తమ జీవితాలు తమకు నచ్చిన విధంగా జీవించే స్వేచ్ఛ అమ్మాయిలకు వచ్చింది. గతంలో లేదు అది. గతంలో ఆ ఇంట్లో మగవాళ్ళు అమ్మాయిలని కంట్రోల్ చేసేవాళ్ళు. ఇవాళ ఆ కంట్రోల్ తగ్గింది. దానికి కారణం ఏంటంటే వీళ్ళకి బయట అవకాశాలు వచ్చాయి, ఉద్యోగాలు వచ్చాయి, ఇండిపెండెన్స్ పెరిగింది. దాంతో వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఉండే అవకాశం వచ్చింది. అంటే ఫ్రీడమ్ వచ్చింది. ఇంతకు ముందు కంటే ఫైనాన్షియల్ పరంగాను సోషల్ పరంగా కూడా ఫ్రీడమ్ వచ్చింది. అబ్బాయిలకి ఎప్పటి నుంచో ఉంది నిజానికి ఈ ఫ్రీడము, బట్ టెక్నాలజీ లేకపోవడం వల్ల చాయిసెస్ తక్కువ ఉండేది అబ్బాయిలకి కూడా. ఇప్పుడు అబ్బాయిలకి చాయిసెస్ బాగా పెరిగింది, అమ్మాయిలకి ఇంతకుముందు కంటే ట్రెమెండస్గా పెరిగింది. ఈ క్రమంలో అఫైర్స్ అనేవి ఈజీ అయిపోయినాయి. అయితే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్గా అఫైర్ అనేది అదేదో మనకి ఏదైనా కూల్ డ్రింక్ కావాలంటే కొను కొన్ని తాగేసి అక్కడ పడేసే విధంగా ఉండదు కదా, ఎమోషనల్ ఇష్యూస్ ఉంటాయి. అఫైర్ అనేది ఫిజికల్గా ఉన్నప్పటికీ emotion, human being, emotional human being కాబట్టి ఎమోషనల్ ఇష్యూస్ ఉంటాయి. ఎమోషనల్స్లో భయం ఉంటుంది, ప్రేమ ఉంటుంది, కోపం ఉంటుంది, అన్ని రకాల ఎమోషన్స్ ఉంటాయి. ఈ ఎమోషన్స్ ఇంటర్చేంజబుల్. ప్రేమగా ఉన్న ఎమోషన్ అసహ్యంగా మారిపోతుంది, ప్రేమగా ఉన్న ఎమోషన్ జలసిగా మారిపోతుంది. ఈ ఎప్పుడు ఏ ఎమోషన్ ఎలా టర్న్ అవుతుంది అనేది ఎవడికి కూడా తెలియదు రిలేషన్షిప్స్లో. అందువల్ల వైలెన్స్ అనేది ఎప్పుడు కూడా దీంట్లో ఎమోషన్స్ అనేవి వైలెన్స్కి దారితీస్తాయి ఫైనల్గా. సో ఇది ఎక్కువగా జరుగుతుంది. రెండోది, దీనికి సంబంధించిన ఎలా డీల్ చేయాలి ఈ విషయాల్ని. ఇప్పుడు నేను ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలతో అఫైర్లో ఉంది, ఆ ఇద్దరు అబ్బాయిల రిలేషన్షిప్లో ఎలా డీల్ చేయాలి, ఆ ఇద్దరు అబ్బాయిలు ఈ అమ్మాయితో ఎలా డీల్ చేయాలి, దీనికి సంబంధించి ఎడ్యుకేషన్ కానీ వాళ్ళకి ట్రే ఎవరు చెప్పేది ట్రైనింగ్ కానీ ఏమీ లేదు కదా, ఎవరు చేసేది లేదు. ఒకవేళ సైకాలజిస్టులు పోవాలనుకున్నా ఎవరు వెళ్ళట్లేదు, ఎందుకంటే సైకాలజిస్ట్ని కలిస్తే పిచ్చి అంటారు, ఇంకోటి అంటారు. సో ఈ కాంటెక్స్లో బాగా పెరుగుతున్నాయి మనకి. అటువంటిదే ఇది కూడా మనం చెప్పుకోబోయేది. ఇదేంటంటే రామకృష్ణ అనే అతను కోనసీమ, అంబేద్కర్ జిల్లా కోనసీమ, అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలంలో రెల్లుగడ్డ అనే విలేజ్ నుంచి రామకృష్ణ అనే అతను గల్ఫ్ కంట్రీస్లో ఉన్నారు. అంటే దీంట్లో అన్ని డీటెయిల్స్ మనకి పోలీసులు ఇవ్వలేదు, ఇచ్చిన దాన్ని బట్టి నేను అనలైజ్ చేస్తున్నా. సో ఆయన గల్ఫ్లో ఉన్నాడు, ఆయనకి భార్య, ఇద్దరు పిల్లలు ఉంటారు. వాళ్ళు అత్తగారితో కూడా కలిసి ఉంటుంది. ఆయన భార్య పేరు బొంతు మణికుమారి, ముప్పై ఐదేళ్ళు ఆమెకు. ఆమె కలిసి ఉన్న క్రమంలో ఆమె ఒంటరిగా ఉంది, భర్త వెళ్ళిపోయాడు. సో సహజంగానే ఆమెకు ఒక అవసరం ఉంటుంది కదా, బయలాజికల్ అవసరం. అలాగా దాన్ని ఉపయోగించుకొని కొంబొత్తుల నవీన్ కుమార్ అని అతను పక్కింట్లో ఉంటాడు. సో వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడింది, అది అఫేర్గా మారింది. ఈ మారిన తర్వాత గ్రామంలో మామూలుగా అఫేర్లు పెట్టుకున్నప్పుడు తెలిసిపోతాయి, ఎందుకంటే ఇంట్లో ఆమె ఉంటుంది, వీడు ఉంటాడు. సో అలాగా తెలిసిపోయింది ఇంట్లో వాళ్ళకి. దాంతో పంచాయతీ పెట్టారు. పంచాయతీలో వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. ఒప్పుకొని ఇక మీదట మేము కలవము అని ప్రమాణం కూడా చేయించారు పంచాయతీలో. అయిపోయింది. అయిపోయినాక కూడా పంచాయతీ పంచాయతీ మళ్ళీ లైఫ్ లైఫే కదా. సో మళ్ళీ వీళ్ళు కలవడం మొదలుపెట్టారు, గొడవలు అవుతున్నాయి. ఈ క్రమంలో ఏమేం చేసిందంటే సడన్గా ఇతనితో తగ్గించేసింది, మాట్లాడడం కానీ అంత తగ్గించేసింది. దాంతో ఇతనికి అర్థం కాల, పంచాయతీ పెట్టి తిట్టినా కూడా మనతో ఉంది, ఇప్పుడెందుకు ఈమె తగ్గిపోయింది అని ఇతనికి డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఈమె మీద నిఘా పెట్టాడు. నిఘా పెడితే ఈమెకి ఇంకొకరితో అఫేర్ ఏర్పడింది ఆ విలేజ్లో. సో అందుకని మనోడిని పక్కన పెట్టేసింది. దాంతో ఇతనికి జలసి, కోపం అన్నీ రావడం స్టార్ట్ అయింది. అంటే నాకు ద్రోహం చేశాడు, నిజానికి ఆమె ఎవరో భార్య, ఇతను ఆమెతో అఫేర్ పెట్టుకున్నాడు, రావాల్సింది భర్తకి, కానీ భర్త దూరంగా ఉన్నాడు, అతను చేసేదేం లేదు. ఇతనికేమో జలసి వచ్చింది. జలసి వచ్చి ఇతను నిఘా పెట్టాడు. సో ఇంకొక వారంలో ఆమె గల్ఫ్కి కూడా వెళ్ళిపోవడానికి కూడా ప్లాన్ చేసుకుంటుంది. భర్తకి ఇవన్నీ చూసి భర్త కూడా ఇక్కడ ఉంటే ఇంక ప్రాబ్లమ్స్ అని ఆమెను పిలిపించుకుందాం అనుకొని ఆమెకి వీసా అంతా రెడీ చేసి ఇంకా వారంలో వెళ్ళిపోతుంది. సో ఇతనికి ఆల్రెడీ తనను మోసం చేసి ఇంకొకరితో అఫేర్ పెట్టుకున్న దాన్ని కోపంతో రగిలిపోతున్నాడు. రెండోది, ఈమె నన్ను మోసం చేసి ఎంచక్క గల్ఫ్ చెక్కేస్తుంది అన్న దాన్ని కూడా డైజెస్ట్ చేసుకోలేకపోయాడు అతను. దాంతో ఏం చేశాడంటే, ఆమె ఒకరోజు వాళ్ళ ఇంట్లోకి ఎవరు లేనప్పుడు ఆమె ఒకటే ఉంది, కిచెన్లో వంట చేస్తుంది. ఇతను వెళ్ళిపోయి బాత్రూంలో నిలబడి, బాత్రూమ్కి కిచెన్కి గ్యాప్ ఎక్కువ లేదు, ఫోన్లో మాట్లాడుతుంది వంట చేస్తూ. ఇతను కిటికీలో నుంచి చూశాడు. ఈ దృశ్యం చూసి ఇతను మెల్లగా రహస్యంగా బాత్రూంలోకి వెళ్ళి నిలబడి వింటున్నాడు. ఈమె లవర్తో సరదాగా సంభాషణ చేస్తుంది. సో దానంతా విని ఇతనికి ఇంకా బాగా రగిలిపోయింది. అక్కడే వాళ్ళ ఇంట్లోని కత్తి తీసుకొని వెళ్ళి ఆమెను వెనక నుంచి నరికేశాడు. ఆ టైంలో ఆమె అరుపులు వినపడ్డాయి. బయట వాళ్ళు పిల్లలు చూసి అరిశారు. ఈ లోపల ఆమెను చంపేసి అతను పారిపోయాడు. సో ఆమె చనిపోయింది. ఆమెను ఏరియా అమలాపురం ఏరియా హాస్పిటల్కి తీసుకెళ్ళి పోస్ట్ మార్టం చేశారు. అతని కోసం సెర్చ్ చేస్తున్నారు, నవీన్ కోసం. సో ఇది బేసిక్గా జరిగిన సంఘటన. అంటే ఇంకొక వారం ఉంటే ఆమె వెళ్ళిపోయేది, ఈ లోపలే ఇది జరిగింది. అంటే బేసిక్గా నేను ఇందాక చెప్పినట్టుగా ఒక అఫైర్స్ పెట్టుకోవడం అయితే ఓకే, కానీ అంటే నేను మోరల్ జడ్జిమెంట్ చేయను, కానీ దీనివల్ల వచ్చే ఇది చూడాలి. రెండోది, మనకి ఉమెన్ మీద ఇప్పటికి కూడా ఉమెన్ సెక్సువాలిటీని ఈ మేల్ ఐతో చూడడం అనేది జరుగుతుంది. దీని మీద నేను కామెంట్లు చూసినప్పుడు ఎవరు కూడా హత్యను ఖండించట్లేదు. బాగా జరిగింది, దానికి మంచి శాస్తి జరిగింది, వెరీ గుడ్, బాగా చేసావురా అని చెప్తున్నారు. నిజానికి ఇక్కడ చూస్తే వాడేం పని చేశాడో అది కూడా ఆమె కూడా అదే పని చేసింది. ఇద్దరు ఒకే పని చేశారు. కానీ ఆమె పెట్టుకోవడం వరకు ఓకే, కానీ పెట్టుకున్నప్పుడు దాన్ని ఎలా డీల్ చేయాలనేది ఆమెకు తెలియదు. ఇంకొకరితో మళ్ళీ పెట్టుకుంది, అక్కడ ఇబ్బందులు వచ్చాయి. ఇతను ఒకరితో పెట్టుకున్నా కూడా ఇంత ఇబ్బందులు రాకపోయిండేది. అంటే ఏమవుతుంది, ఇందాక చెప్పినట్టుగా స్త్రీలకి చాయిసెస్ మగవాళ్ళ కంటే ఇప్పుడు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మగవాళ్ళకి స్త్రీ దొరకడం కంటే స్త్రీకి మగవాళ్ళు దొరకడం ఈజీ సమాజంలో. సో అలాంటప్పుడు ఎందుకు ఒకరితోనే ఉండాలి, ముగ్గురు నచ్చినప్పుడు ముగ్గురితో ఎందుకు పెట్టుకోకూడదు అన్నది ఇవాళ దానికి ఎవరు ఆన్సర్ చెప్పలేని పరిస్థితి. ఎందుకు పెట్టుకోకూడదు ఇలాంటి ఎగ్జాంపుల్స్ చూస్తే తెలుస్తుంది. పెట్టుకోవచ్చు, పెట్టుకున్నప్పుడు నీకు దాన్ని ఎలా డీల్ చేస్తావో నీకు శక్తి సామర్థ్యాలు ఉండాలి, సైకలాజికల్గా ఉండాలి, నీకు సర్కిల్ ఉండాలి, దాన్ని డీల్ చేసే శక్తియుక్తులు ఉండాలి. అవేవి చేయకుండా నాకు ఓన్లీ ఆనందమే కావాలంటే ఆనందంతో పాటు మిగతా సమస్యలు కూడా వస్తాయి, అది ప్రాణాంతకం అవుతుంది. అలాగే ఈ విషయంలో జరిగింది.
Okay sir, thank you.